బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలని, జీవో నంబర్ నలభై ఆరును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో మోకాళ్లపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ కొమ్మనబోయిన సైదులు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్లపై ఒకవైపు హైకోర్టులో వాదనలు కొనసాగించడానికి గడువు ఉన్నప్పటికీ జీవోను ఎందుకు విడుదల చేశారని ప్రశ్నించారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని, అందుకు కట్టుబడి ఉన్నామని గత రెండేళ్లుగా ప్రభుత్వం ప్రకటిస్తూ బీసీలను మోసం చేస్తూ మభ్యపెట్టిందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ఒత్తిడి చేయాలని సూచించారు. తెలంగాణ నుండి గెలుపొందిన ఎంపీలు బీసీ బిల్లు కోసం రాజీనామాలు చేస్తే బీసీలు అందరూ కలిసి మళ్లీ ఎన్నికల్లో వారిని గెలిపించుకుంటామని అన్నారు. లేని పక్షంలో ఎంపీలను అడ్డుకోవడమే కాకుండా వారి ఇండ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఎన్నికలను వాయిదా వేసి కోర్టులో జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఆగాలని కోరారు. లేని పక్షంలో బీసీల నుంచి తిరుగుబాటు తప్పదని సైదులు హెచ్చరించారు.
జై బీసీ, జై బీసీ. అమలు చేయాలి స్థానిక సంస్థలను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. బీసీ. గౌరవ ముఖ్యమంత్రి గారు కామారెడ్డి డిక్లరేషన్ ను అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలని మేము విద్యార్థి నుంచి ప్రధానంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనం అమలు చేస్తామని మాట ఇచ్చినామో common declaration forty percent reservation విధానాన్ని, ఆ రిజర్వేషన్ విధానానికి బీసీ బిల్లుకు చట్టబద్ధ చేసిన తర్వాతనే స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని ప్రధానంగా కోరుతాం. ఎందుకంటే బీసీలకు భవిష్యత్తు నిలుస్తున్న స్థానిక సంస్థలు అధిక అధిక ప్రాధాన్యత వస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పంచాయతీ యాక్ట్ ప్రకారము మీరు ఎన్నికలు పోతా ఉన్నారు. దీనివల్ల బీసీలు సగానికి సగము స్థానాలు కూడా కరువైన పరిస్థితి ఏర్పడుతా ఉన్నది. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట పక్కన నిలబెట్టుకుంటే బీసీలందరూ కూడా మీ వైపు స్థానిక సంస్థలు నిలబడతారని తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ప్రధానంగా కోరుతా ఉన్నాం, బీసీ విద్యార్థి తరపు నుంచి మీరు ఏదైతే డిక్లరేషన్ అమలు చేసిరో ఆ డిక్లరేషన్ విధానాన్ని చట్టబద్ధ చేసిన తర్వాతనే స్థానిక సంస్థలు పోతే బాగుంటుందని తెలియజేస్తాను. లేని పక్షంలో బీసీ ప్రజలు మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మశక్యంగా లేని పరిస్థితి ఉందని చెప్పడం.